అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాళ మన వీడియో వచ్చేసి గార్డెన్ రిలేటెడ్ వీడియో అండి. ఇక ఎండాకాలం అయిపోయి వర్షాకాలం వచ్చేస్తుంది కదా. ఇక మనం మొక్కలు నాటుకోవడానికి సాయిల్ మిక్స్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ సాయిల్ మిక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మన మడులను కానివ్వచ్చు, కుండీలను కానివ్వచ్చు, అవంతా పాత మట్టిని తీసి కొత్త మట్టిని నింపుకుందాము. ఇలా నింపుకున్నాము అంటే ఒక్కసారి మనం ఇలా నింపి పెట్టుకుంటే మనం ఈ ఇయర్ మొత్తం ఈల్డ్ తీసుకోవచ్చు. ఇక మధ్య మధ్యలో ఎరువులు వేసే పని లేకుండా ఒకసారి ఇలా చేసాము అంటే ఈ ఇయర్ కాపంతా తీసేసుకోవచ్చు. ఇది మా ఇంటి బయట ఉన్న కంచె. ఇది ముందు ప్లాస్టిక్ దాంతో చేయించాను, కానీ ఆ ప్లాస్టిక్ కావటం వలన ఆవులు తల వంచి ఇలా లోపలికి తల పెట్టేసి తినేస్తున్నాయి. కాబట్టి ఈసారి ఐరన్ మెష్ వేపిస్తున్నాను. ఈ పాత కంచె అంతా తీసేసి సాయిల్ని కూడా పై పై సాయిల్ అంతా తీసి లోపల మనం రెడీ చేసి పెట్టుకుంటున్న కిచెన్ కంపోస్ట్ ఉంది కదా, ఆ కిచెన్ కంపోస్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు నాది ఈ కిచెన్ కంపోస్ట్ హాఫ్ కంపోస్ట్ అయిపోయింది. ఈ కిచెన్ కంపోస్టు ఆకులు వేసి పైన సాయిల్ని కప్పేసుకోవాలి. ఇలా మనం పదహైదు రోజులు ముందుగానే చేసుకోవాలండి. మనం సీడ్ వేసే కంటే ఫిఫ్టీన్ డేస్ ముందుగా చేస్తే ఆ సాయిల్లో నుంచి వేడి వస్తుంది కదా, కంపోస్ట్లో నుంచి, ఆ వేడి వల్ల మన మొక్కలు పాడవకుండా ఉంటాయి. కాబట్టి మనం మొక్కలు నాటాలనుకున్న కంటే ఫిఫ్టీన్ డేస్ ముందుగానే ఈ సాయిల్ ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇలా మధ్యలో కిచెన్ కంపోస్ట్ వేసి పైన సాయిల్ వేసి మొక్కలు నాటాము అంటే మనకు మొక్క ఎదిగే కొద్దీ లోపల కిచెన్ కంపోస్ట్ కూడా నిదానంగా కంపోస్ట్ అవుతూ మొక్కకు బలాన్ని ఇస్తుంది. ఇక ప్లాస్టిక్ నెట్ తీసేసి ఇప్పుడు ఐరన్ నెట్ వేపిస్తున్నాను. ఈ ఐరన్ నెట్ కూడా ఫైవ్ ఫీట్ హైట్ ఉన్నది తీసుకున్నానండి, ఆవులు తినే అవకాశం లేకుండా. ఈ ఐరన్ నెట్ని పెట్టడానికి నాలుగు వైపులా కర్రల్ని పాతుకోవాలి ముందుగా. కర్ర కూడా సపోర్ట్ కోసం కార్నర్స్లో రాళ్లతో టైట్గా పెట్టుకోవాలి. అప్పుడే మనకు నెట్ కూడా స్టాండర్డ్గా ఉంటుంది. నాలుగు వైపులనే కాకుండా మధ్య మధ్యలో కూడా పెట్టుకుంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. ఇలా నెట్ అన్ని వైపులా పెట్టుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళటానికి ఒక చిన్న ద్వారంలాగా పెట్టుకోవాలి. మనం వెళ్ళినప్పుడు మాత్రమే ఆ డోర్ని తీసుకొని లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రాగానే దాన్ని కట్టేసాము అంటే ఇక లోపలికి ఆవులు కుక్కలు ఇలా ఏవి పోకుండా స్టాండర్డ్గా ఉంటుంది.
soil మిక్స్లో ట్రైకోడెర్మా కలుపుకోవాలండి. ఇది కలపటం వలన మనకు వేరు పురుగు రాకుండా ఉంటుంది. అలాగే మ్యాక్స్ సూపర్ అని కూడా మనకి ఇది ఆర్గానిక్ షాపుల్లో దొరుకుతుంది. ఇది మనకు టీ పౌడర్ లాగా ఉంటుందండి. దీన్ని కలుపుకోవడం వల్ల మనకు రూటింగ్ సిస్టమ్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇసుకను కూడా కలుపుకోవాలి. ఇసుక కలుపుకోవటం వల్ల మనకు soil అనేది గట్టి పడకుండా ఉంటుంది. అలాగే ఎగ్సెల్స్ని కూడా వేసుకోవాలి. ఎగ్సెల్స్ వేయటం వలన మనకు నత్తలు ఇలాంటివి రాకుండా ఉంటుంది. ఇందులోకే మస్టర్డ్ కేక్ను కూడా వేసుకోవాలి. ఇది గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, దీన్ని కొంచెం దంచి పొడిలాగా చేసి వేసుకోవాలి. అప్పుడే మనకు సాయిల్లో బాగా మిక్స్ అవుతుంది. అలాగే వేపపిండిని కూడా వేసుకోవాలండి. వేపపిండి వేయటం వలన మనకు వేరు పురుగు రాకుండా ఉంటుంది. అలాగే చీడపీడల నుంచి కూడా కాపాడుకోవచ్చు. ఆల్ మిక్స్ కేక్ కూడా వేసుకోవాలండి. ఇది వేయటం వలన మనకు పూత కాత అనేది బాగుంటుంది. ఇంకా ఉంటే కోకోపీట్ కూడా వేసుకోవచ్చు. కోకోపీట్ వేయటం వలన మనకు సాయిల్లో ఎప్పుడు మాయిశ్చర్గా ఉంటుంది. అలాగే గడ్డ కట్టకుండా కూడా ఉంటుంది. అలాగే సీవిడ్ గ్రాన్యూల్స్ వేసుకోవాలి. ఇవి వేయటం వలన మనకు మొక్క పెరుగుదల బాగుంటుంది. అలాగే ఫ్రూటింగ్ కూడా బాగుంటుందండి. ఇంకా ఉంటే బోన్ మీల్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బోన్ మీల్ లేదు. వీ ఇవి అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎర్త్వామ్స్ చూడండి. ఇవి అన్నీ వేసి మనకు ఎర్త్వామ్స్ ఉంటే చాలండి. ఇక మనం ఏమీ చేయనక్కర్లేదు. ఒక్కసారి మనం సీడ్ నాటాము అంటే మనకు కాపు అయిపోయే వరకు ఇంకా మనం మొక్కకి ఏమి ఇవ్వకపోయినా కూడా మనకు మంచి ఈల్డ్ వస్తుంది. ఇలా అన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ అయ్యే రకంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న సాయిల్ని ఇక టబ్బులోకి ఎలా నింపాలో చూద్దాం రండి. ముందుగా టబ్కి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ని ఒక టెంకాయ చిప్పతో కానీ లేదా ఒక నెట్టుతో కానీ కవర్ చేయాలి. ఇలా కవర్ చేయటం వలన మనకు సాయిల్తో ఆ హోల్స్ బూడిపోకుండా ఉంటాయి. ఇలా కవర్ చేశాక ఫస్ట్ ఒక లేయర్ soil వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ సాయిల్తో నింపుకోవాలి. ఇలా చేయటం వలన మనకు ఫస్ట్ సీడింగ్ సీడింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు పైన ఉన్న ఎరువులనంతా మొక్క అబ్జర్వ్ చేసుకుంటుంది. వేరు లోపలికి వెళ్ళే కొద్దీ లోపల ఇప్పుడు మనం కంపోస్ట్ వేసాం కదా, అది కూడా ఆ మొక్క పెరిగే కొద్దీ అది కంపోస్ట్ అయిపోయి ఉంటుంది. ఆ కంపోస్ట్ మొక్కకి హెల్తీగా పెరగడానికి ఉపయోగపడుతుంది.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.